భాగ్యశ్రీ గారు నిన్న నాకు ఫోన్ చేసి మీ అందరికీ ఒక ఇన్ఫర్మేషన్ ఏమంటే నేను మర్చిపోయానండి. ఇప్పుడు ఆవిడ కాల్ చేస్తే కానీ నాకు గుర్తు రాలేదు. అదేంటి అంటే కడప కర్నూలులో ఫస్ట్ టైం శతమానం సిల్క్స్ వాళ్ళు ఎగ్జిబిషన్ పెడుతున్నారు. ముందుగానే క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతికి కావాల్సిన కలెక్షన్ అంతా వచ్చేసింది. అది డైరెక్ట్గా కడపకి కర్నూలుకి తీసుకొచ్చి పెడుతున్నారనమాట. కడప కర్నూలు కలెక్షన్లో మీకు అప్ టు 60% ఆఫ్ ఉంటుంది. అలాగే ఏమేం శారీస్ ఉంటాయంటే కంచిపట్టు, గద్వాల్, బనారస్, వెంకటగిరి, ధర్మవరం, మంగళగిరి, రీసెంట్గా చాలా ట్రెండ్ అవుతున్న వింటేజ్ కలెక్షన్, అది కాకుండా మైసూర్ క్రేప్స్ కూడా అక్కడ ఉన్నాయన్నమాట. మనకి అన్ని శారీస్ మీద అప్ టు 60% ఆఫ్ ఉందండి. ఇంకా ఇక్కడ చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఫ్యాన్సీ శారీస్లో 100కి పైగా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో శారీస్ ఉన్నాయంట. అంతేకాకుండా హ్యాండ్లూమ్స్లో 130 వెరైటీస్, 300 రూపీస్ నుండి స్టార్ట్ చేసి 30,000 వరకు మనకి శారీస్ ఉన్నాయంటండి. కర్నూలు కడపలో డేట్స్ ఏంటి అంటే 14th, 15th, 16th, only 3 days. Morning 9 ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యి ఈవినింగ్ 9 వరకు మనకు ఉంటాయి. అస్సలు మిస్ కాకండి. కర్నూలు కడప వాళ్ళకి గుడ్ న్యూస్. డైరెక్ట్గా మీరు ఎగ్జిబిషన్కి వెళ్ళండి. మీకు నచ్చిన శారీ కలెక్షన్ని ముందుగానే, పండగ వచ్చేదానికన్నా ముందుగానే తీసుకోండి. ఇంతకీ నేను ఇంట్లో ఏం చేస్తున్నాను అంటే మా ఆడపడుచు ఎంగేజ్మెంట్ అయిన తర్వాత స్వీట్స్ పంపించారండి. పెళ్లి కూతురు వాళ్ళది స్వీట్ షాప్ అనమాట. అసలు ఇంకా మాకు స్వీట్స్ ఏ స్వీట్స్, ఇవన్నీ డ్రై ఫ్రూట్స్. అంతేకాకుండా మా శైలేష్ వాళ్ళ అమ్మగారు ఆత్రేయపురం వెళ్ళి పూతరేకులు తెచ్చారు. అసలే మేము డైట్లో ఉన్నాం, ఇంట్లో ఉంటే అన్నీ తినేస్తామని మా టీం అందరికీ షేర్ చేస్తున్నా. చలో మరి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసాను. Bye bye.